శ్రీలంక పర్యటనకు టీమిండియా సిద్ధమైంది. జూలై ఇరవై ఏడున మొదలయ్యే మూడు టీ ట్వంటీల సిరీస్తో ఈ టూర్ ప్రారంభం కానుంది. ఈ పర్యటనతో టీమిండియాలో కొత్త శకం ప్రారంభం కానుంది. నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఈ పర్యటనతోనే తన బాధ్యతలు చేపట్టనున్నాడు. సీనియర్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో కొత్త ఆటగాళ్లకు అవకాశం దక్కింది. ఇప్పటికే ఈ పర్యటనకు సంబంధించిన భారత జట్లను బీసీసీఐ ప్రకటించింది. టీ ట్వంటీ సారథిగా బాధ్యతల నుంచి హార్దిక్ పాండ్యాను తప్పించి సూర్యకుమార్ యాదవ్కు అప్పగించింది. వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ని ఎంపిక చేసింది. జట్ల ఎంపికలో గౌతమ్ గంభీర్ మార్క్ నిర్ణయాలు కనిపించాయి. టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయానంతరం విశ్రాంతి తీసుకున్న హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, మొహమ్మద్ సిరాజ్లు జట్టులోకి రావడంతో అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్, జోరెల్, ముఖేష్ కుమార్, తుషార్ దేశ్ పాండే, అవేష్ ఖాన్లపై వేటు పడింది. శ్రీలంకతో మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా తొలి మ్యాచ్ జూలై ఇరవై ఏడున పల్లెకెలె స్టేడియం వేదికగా జరగనుంది. ఈ మ్యాచ్కి యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ ఓపెనింగ్ చేయనుండగా రిషబ్ పంత్ వన్డౌన్లో రానున్నాడు. నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్, ఐదో స్థానంలో శివం దుబే బరిలోకి దిగనున్నాడు. ఇక రింకు సింగ్, హార్దిక్ పాండ్యా ఫినిషర్లుగా ఆడనుండగా అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్ స్పిన్నర్లుగా బరిలోకి దిగనున్నారు. మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ పేస్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక శ్రీలంకతో తొలి టీ ట్వంటీ తలపడనున్న భారత జట్టు అంచనా ఇలా ఉండనుంది. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, శివం దూబే, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, మొహమ్మద్ సిరాజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.